నమస్కారం, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Baba Prasad Win, famous numerologist and money power coach. నమస్కారం గురుగారు.
నమస్తే గాయత్రి అమ్మాయి.
గురుగారు, Kiran TV offers గురించి చెప్పండి గురు.
Yes yes madam, Kiran T V offers మనకి సిక్స్ డబల్ నైన్. ఎస్, ఇది మెరాకిల్ ఫిగర్. ఇది కూడా న్యూమరాలజికల్ ఫిగర్ తెలుసా మీకు? తొమ్మిది వందల పద్దెనిమిది ఇరవై అంటే ఇది ట్వంటీ ఫోర్ వస్తుంది. ట్వంటీ ఫోర్ అంటే సిక్స్, సిక్స్ అంటే money, money flow number, right?
అవును.
So అందుకే చాలామంది ఉపయోగించుకుంటున్నారు, అద్భుతంగా ఉంది. ఇది మీకు చాలా అవసరం, ఎందుకంటే ఒక ఐదు డికోడింగ్స్ చాలా ఉపయోగపడే డికోడింగ్స్. ఇవి కనుక తెలుసుకున్నారంటే అది మీకు కరెక్ట్ వేలో ఉందా లేదా అనేది తెలవటం కోసం చాలా ఉపయోగపడుతుంది.
ఓకే.
అందరు దీన్ని ఉపయోగించుకోండి.
అండ్ నెక్స్ట్ మీరు numerology కోర్స్ కూడా నేర్పిస్తున్నారు.
ఎస్, కోర్స్ వచ్చేసి ఫ్రెండ్స్ ఇది చాలా యూస్ఫుల్ అందరికీ. ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఈ కోర్స్ వాల్యూ. సో ఇది మీకు థర్టీ డేస్ ఉంటుంది, డైలీ వన్ అవర్ ఉంటుంది, థర్టీ అవర్స్ ఉంటాయి. numerology మీరు వన్ మంతే, thirty days thirty days thirty డేస్లో మీకు క్లియర్ అయిపోతుంది.
ఎన్ని మంత్స్ సార్ ఇది? Only one month.
చాలా అద్భుతంగా ఉంటుంది. ఓకే, సో దీన్ని కనుక నేర్చుకున్నారంటే మీరు ఫర్ మంత్ వన్ ల్యాక్ నుంచి one and half lakh rupees సంపాదించుకునే ఒక ప్లాట్ఫామ్ మీరు ఎక్కినట్టు అవుతుంది. దానివల్ల మీకు చాలా, అది కాకుండా ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ the life, మీ జీవితానికి చాలా ట్రాన్స్ఫర్మేషన్ వస్తుంది. సో దాంతో మీరు కూడా మంచి అభివృద్ధి పథంలో దూసుకెళ్తానికి ఆస్కారం ఉంటుంది. Yes, what is today, ఏం తెచ్చావు చెప్పు.
Okay. గురువు గారు, జన్మ కుండలిలో మిస్సింగ్ నంబర్స్ ఉంటాయి కదా, ఐదు నంబర్ ఉండాలి అంటే ఎలాంటి మంచి రెమెడీ, ఏదైనా మంచి రెమెడీ చెప్పండి.
ఎస్, అంటే business అలా నేర్పాలని ప్రయత్నం అంతే కదా.
అంతే.
ఎస్, ఇది వాస్తవంగా మిస్సింగ్ నెంబర్స్ చాలా ముఖ్యం గాయత్రి. ఎట్లా అంటే ఏదైతే మన జీవితంలో మిస్ అయిందో దాని వాల్యూ మనకు బాగా తెలుస్తూ ఉంటుంది.
అవును.
అమ్మ మిస్ అయినా, నాన్న మిస్ అయినా, తర్వాత మన రిలేషన్ మిస్ అయినా కూడా దాని వాల్యూ ఇన్ఫ్యాక్ట్ ఎలా ఉంటుందో మనకు బాగా అర్థమవుతూ ఉంటుంది. మన జన్మకుండల రిపోర్ట్లో ఏదైతే మన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మిస్ అవుతా ఉంటుందో ఆ మిస్ అయిన నెంబర్ యొక్క రెమెడీని మనం పర్ఫెక్ట్గా పట్టుకుంటే అది యాక్టివేట్ అయిపోతుంది. సో ఈ numerology చేసే అతి ముఖ్యమైన కార్యక్రమం ఇదే. ఏదైతే మీ దగ్గర మిస్ అవుతుందో దాన్ని రీప్లేస్ చేసి మిమ్మల్ని దానికి తొలగించటం. It's nothing but hooking you, తొలగించేయటం అనమాట. దాంట్లో మీరు అడిగిన ఐదో నెంబర్, దీని గురించి చెప్తాను మీకు ఇప్పుడు. ఐదో నెంబర్ ఎలా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇప్పుడు ఏదైతే మన జన్మకుండలి అరోస్కోప్ వేస్తామో అరోస్కోప్లో మనకి సెంట్రల్లో ఉండే నెంబర్ ఐదో నెంబర్. దీన్నే మనం, అందుకే దీన్ని సెంట్రల్ అట్రాక్షన్ నెంబర్ అని కూడా అంటారు, సెంట్రల్ అట్రాక్షన్ నెంబర్. తర్వాత ఇది ప్యూర్లీ business నెంబర్, ఇది ప్యూర్లీ business నెంబర్.
ఓకే.
ఈ ప్లేస్లో ఉంటుంది. ఈ ప్లేస్లో ఉండే ఐదో నెంబర్ మిస్ అయినప్పుడు చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి. హైడన్గా మనకి బిజినెస్లో ప్రాబ్లం ఉంటుంది చాలా వరకు. business లేదు అంటే మనీ కూడా ఉండదు అన్నట్టేగా ఆటోమేటిక్గా.
అవును.
business లేదు అని అంటే మనీ ఫ్లో కూడా తగ్గిపోతుంది. సో వీటన్నిటికీ చాలా పవర్ఫుల్ అయిన ఒక రెమెడీ అనేది మీకు ఈరోజు నేను వివరిస్తాను. చాలా అద్భుతంగా దీన్ని ఉపయోగించండి, మీకు ఐదో నెంబర్ యాక్టివేషన్ ఈజీగా అయిపోతుంది.
ఐదో నెంబర్ యాక్టివేషన్ ఈజీగా అయిపోతుంది, మీ లైఫ్లో అన్నీ కూడా సెట్ అయిపోతాయి. సో మీకు చూడండి, ఇక్కడ మీకు నాలుగు ఉంది, మీకు ఇక్కడ తొమ్మిది ఉంది, ఇక్కడ రెండు ఉంది, ఇక్కడ మూడు ఉంది, ఇక్కడ ఏడు ఉంది, ఇక్కడ ఎనిమిది ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఆరు ఉంది. అన్ని డేట్లు మీకు అవైలబుల్ ఉన్నాయి, కానీ ఐదో నెంబర్ ఒక్కటే లేదు. అలాంటి టైంలో మీరు ఏం చేయాలంటే దీనికి మంచి అద్భుతమైన ఒక ఐటెం చూపిస్తాను మీకు. దీన్ని యాక్టివేట్ చేసుకోండి. గ్రీన్ అస్తరి మాల అంటారు దీన్ని. ఇది మీకు నూట ఎనిమిది స్టోన్స్తో ఉంటుంది. ఇది ఇది స్టోన్స్తో ఉంటుంది.
ఓకే.
దీనికి అధిపతి వచ్చేసి మనకి గురువు. దీని దీని ఇండికేటర్ వచ్చేసి గురువు. గ్రీన్, ఐదో నెంబర్కి గ్రీన్ అంటే బాగా ఇష్టం. ఓకేనా?
ఓకే.
కాబట్టి మీరు ఈ మాల అనేది మీరు ఎప్పుడైనా ఈ మాలని మీరు పర్చేజ్ చేసి దీన్ని మన దగ్గర అవైలబుల్ ఉంటుంది, మీరు మన దగ్గర తీసుకోవచ్చు. ఇది మీరు ఐదు పద్నాలుగు ఇరవై మూడు ఒక క్యాలెండర్ మంత్లో ఎప్పుడైనా మీరు ఐదు పద్నాలుగు ఇరవై మూడు ఐదు పద్నాలుగు ఇరవై మూడు అనే డేట్లలో దీన్ని మీరు ఎలా ధరించాలి, ఏ విధంగా ధరించాలి, దీనికి సంబంధించిన వివరాలు మొత్తం మీకు తెలియజేయటం జరుగుతుంది. కింద వీడియో మీకు నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, దాన్ని మీరు ఒకసారి నాకు కాల్ బ్యాక్ చేయండి. దీన్ని ఎలా చేయాలి, మీరు ఎలా దీన్ని పొందాలి, దీన్ని మీరు ధరించేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దీని ద్వారా మీకు ఐదో నెంబర్ యాక్టివేట్ అయిందనే విషయం మీకు ఎలా స్ఫురణకు వస్తుంది, దీనికి ఎలా మీకు ఇండికేటింగ్ తెలిసిపోతుంది అనేది మీకు క్లియర్గా వివరించడం అవుతుంది. ఈ మాల మీకు ఇది చాలా వైబ్రేటెడ్. ఇది మీకు అంటే దీని వాల్యూ ఏంటంటే మీరు కొనే వాల్యూతో చూడకూడదు ఎప్పుడు, దీన్ని ధరించి వచ్చే మీకు ఆ వాల్యూ అనేది మీరు కాల్కులేట్ చేసుకోవాలి. చాలా అద్భుతంగా ఉంటుంది.
ఓకే.
ఇది నూట ఎనిమిది బ్రెడ్స్తో ఉంటుంది. ఇది మీకు ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇదే మాలని మీరు మెడిటేషన్ కూడా వాడుకోవచ్చు. ఇదే మాలని మీరు ఇలా మెడిటేట్ చేస్తాను కూడా ఉపయోగించుకోవచ్చు. ఇవన్నీ మీకు చెప్తాను. ఇది దీన్ని ఎలా మీరు ఉపయోగించుకోవాలి, మీ లైఫ్లో మీరు ఎలా చేంజ్ అయిపోవాలి, ఈ ఐదో నెంబర్ ఒక్కదాన్ని మీరు కరెక్ట్గా పట్టుకుంటే మీ మనీ ఫ్లో ఎలా పెరుగుద్ది, మీ business ఎలా. చాలామంది ఉంటారు. సో వీళ్ళు నిజంగా ఐదు పద్నాలుగు ఇరవై మూడులో జన్మిస్తారు, కానీ వ్యాపారం పెడతారు. కానీ వీళ్ళకి కూడా బిజినెస్లో ఏదో ప్రాబ్లం అవుతూ ఉంటుంది, వీళ్ళు గ్రోత్ని సాధించలేరు.
ఓకే.
అలాంటి సందర్భాలలో కూడా ఈ మాల ఎలా మీకు సపోర్ట్ చేస్తుంది అనేది నేను క్లియర్గా వివరిస్తాను. ఓకే, కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, మీరు ఒకసారి కాల్ బ్యాక్ చేయండి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మీకు ఇస్తాను. చాలా అద్భుతంగా చూసుకోవచ్చు.
ఈ ఐదు అనే నెంబర్ ఇక్కడే ఉండాలా గురువుగారు? ఇంకా ఏ రోలో కింద మీద?
అంటే ఇది మార్చడానికి సాధ్యపడదు గాయత్రి మనకి, ఎందుకంటే ఇవన్నీ స్లాట్స్ అంటారు వీటిని.
ఓకే.
దీన్నే మనం లోషు గ్రేడ్ అంటారు. కానీ ఇది లక్ష్మీ యంత్రం, ఎప్పటి నుంచో మన జీవితాలలో ఉంది. చాలామంది ఇమాజినేషన్ చేస్తారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లక్ మనకు దీపావళి, లక్ష్మీదేవిని బాగా పూజ చేసే పండుగ వచ్చేసి దీపావళి. అంటే జనరల్గా డైలీ పూజ చేస్తూ ఉంటాం, కానీ దీపావళికి లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది అని చెప్పి నమ్ముతారు చాలామంది.
అవును.
అప్పుడు మీరు పెద్ద కుటుంబంలో అయ్యగారిని పిలుస్తారు ఇంట్లో పూజ చేస్తానికి. అక్కడ ఆయన ఇదే ముగ్గేస్తాడు మీకు.
ఓకే.
మీకు కలశం పెడతానికి ఇదే ముగ్గేస్తాడు. చాలామంది గుర్తించలేరు. ఇవే తొమ్మిది బాక్సులు వేస్తాడు, దీంట్లో కలశాన్ని సెంటర్లో కూర్చోబెట్టేస్తాడు. కూర్చోబెట్టి పూజ కంప్లీట్ చేసి వెళ్ళిపోతాడు. మీరు అది చూడరు, ఆయన ఏం చేస్తాడో ఏందో చూడరు. ఓకే, ఇది ఏంటంటే యూనివర్స్, యూనివర్స్లో నవగ్రహాలు కూర్చుండే ప్లేస్ అంటారు దీన్ని. అందుకే దీన్ని లోషు, చైనా వాళ్ళు దీన్ని లోషు గ్రేడ్ అంటారు. మనం దీన్ని లక్ష్మీ యంత్రం అంటాం, సూర్య యంత్రం అంటాం. దీన్ని రకరకాల పేర్లు ఉన్నాయి. కానీ ఈ నెంబర్లు ఇక్కడే ఉండాలి, దీన్ని మారుస్తానికి కుదరదు. ఫోర్ నైన్ టూ ఫస్ట్లో ఉండాలి, తర్వాత త్రీ ఫైవ్ సెవెన్ మధ్యలో ఉండాలి, ఎయిట్ వన్ సిక్స్ అన్నిటికన్నా కింద ఉండాలి.
ఓకే.
రైట్?
ఓకే.
సో మధ్యలో మనకి ఐదు ఉంటుంది. దీన్ని బ్రహ్మ నెంబర్ అంటారు. ఇది business నెంబర్. ఈ నెంబర్ కనుక పర్ఫెక్ట్గా మీరు యాక్టివేట్ చేసుకుంటే మిగతా అన్ని నెంబర్లకు మీకు చూడండి, ఇప్పుడు మీకు మీకు క్లియర్గా తెలుస్తుంది చూడండి, దీనికి అన్ని నెంబర్లు దగ్గరలో ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు నాలుగో నెంబర్కి ఒకటి దగ్గర ఉందా దూరం ఉందా?
దూరం ఉంది,
దూరం ఉంది. కానీ దీనికి నాలుగో నెంబర్ దగ్గర ఉంది, ఒకటో నెంబర్ దగ్గర ఉంది, మూడో నెంబర్ దగ్గర ఉంది, ఓకే, మళ్ళీ ఎనిమిదో నెంబర్ దగ్గర ఉంది.
దగ్గర ఉంది. ఓకే, అట్లా అంటారు.
మీకు ఇట్లా అంటే అన్నిటికీ దగ్గరలో సెంటర్లో ఉంది కాబట్టి దీన్ని సెంట్రల్ కమ్యూనికేషన్ నెంబర్ అన్నారు. ఇది కనుక బాగుంటే వాక్ శుద్ధి కూడా బాగుంటుంది.
ఓకే. ఓకే.
మీరు ఏం మాట్లాడతారో ఎదుటి వాళ్ళు మంచిగా అర్థం చేసుకుంటారు. అదే ఇది లేదనుకోండి తిక్క తిక్కగా అర్థం చేసుకుంటారు. మీరు ఒకటంటే వాడు,
<laughs> ఓకే.
మీరు ఒక మాట అన్నారనుకోండి వాళ్ళు ఒకటి వేరే వేరే అనుకుంటారనమాట. ఓకేనా?
ఓకే, తప్పకుండా గురు.
ఉంటాయి కదా చాలా డైలాగ్స్.
అవునవును.
బాగున్నావు అంటే అంటారా నేను బాగలేను అనుకుంటున్నావా అంటారు కదా.
<laughs> అవునా?
బాగున్నావు అనేది ఏదో నీ క్షేమాన్ని అడిగే పదం అది. బాగున్నారా సార్ అంటే నేను బాగున్నానండి, మీరు బాగున్నా, అది మామూలుగా మర్యాద. కానీ వాడేమనుకుంటాడు, నెగిటివ్ థింక్ చేసుకుంటున్నాడు. అంటే నేను బాగలేనన్నా నీ అంటే ఈ నెంబర్ మిస్ కాగానే ఇలాంటి డిస్ప్యూటెడ్ వర్డ్స్ మైండ్లో క్రియేట్ అవుతూ ఉంటాయి ఎదుటివారి మైండ్లో. Right?
Okay.
Understood catch? So కాబట్టి ఎవరికైతే ఐదో నెంబర్ మిస్ ఉంటుందో వాళ్ళకి ఈ మాల అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీన్ని ప్లాన్ చేసుకోండి, దీన్ని తీసుకోండి, చాలా అద్భుతంగా మీకు ఉపయోగపడుతుంది. ఇది మీ బిజినెస్కి సంబంధించిన దాంట్లో కూడా చాలా, అంటే వెహికల్ నెంబర్లలో కూడా దీన్ని నేను ఇప్పుడు నేను రెఫర్ చేస్తున్నాను, రెమెడీ చేస్తున్నాను. ఎవరికైతే జన్మకుండల రిపోర్ట్లో ఐదు మిస్ అయ్యి వాళ్ళకి వెహికల్ ఉందనుకోండి, దానికి కూడా ఇది మీరు మామూలుగా అద్దం ఉంటుంది కదా, అక్కడ హ్యాంగ్ చేయాలి.
అవును.
హ్యాంగ్ చేస్తే చాలా బాగుంటుంది దీని వైబ్రేషన్.
ఐదు నెంబర్ ఉన్న వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు కదా?
ఆ ఐదు నెంబర్ ఉన్న వాళ్ళు కూడా చేసి ఇంకా వైబ్రేటెడ్గా పనిచేస్తుంది. ఓకే, రైట్, చూడండి.
ఓకే, తప్పకుండా గురుగారు. ఎంత చక్కటి విషయం తెలిపినందుకు ధన్యవాదాలు గురుగారు.
Thank you very much. Thank you,
మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి, గురుగారు మీతో మాట్లాడతారు. Thank you.
thank you friends, thank you.